అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Ma inti telugu vlogs. నేను మీ మణిమాల. ఇంకా ఇది వచ్చేసి మొన్న శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం రోజు తీసినటువంటి వ్లాగ్ అండి ఇది. నేను ఆ రోజు మా ఇంట్లో చక్కగా అమ్మవారిని పూజ చేసుకొని అన్నీ కూడా గుమ్మాలు పూజ చేసేసుకొని అన్నీ చక్కగా తల్లికైతే నిండుగా చేసేసుకున్నాను. ఇక ఇది వచ్చేసి ముందు రోజు నైట్ నుంచే నేను అన్నీ స్టార్ట్ చేసుకుంటాను. ఎందుకంటే ఒక్క రోజులోనే మనకు ఇవన్నీ అవ్వవు కదా, అందులోనూ పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, క్యారేజ్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అస్సలకి పని అవ్వదండి. కాబట్టి ముందు రోజు సాయంత్రమే నేను ఇల్లంతా కూడా చక్కగా ముందు రోజు నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టుకొని, ఆ తర్వాత ముందు రోజు సాయంత్రమే స్నానం చేసుకొని తల స్నానం, ఇంకా పూజకు కావాల్సినవన్నీ కూడా చక్కగా సిద్ధం చేసేసుకుంటూ రెడీ అయిపోవచ్చు చక్కగా మనం. ఆ రోజు ముందు రోజే చేసేసుకుంటే మనకు కొంచెం తేలిగ్గా ఉంటుందండి. ఆ రోజే అంటే కొంచెం హడావుడిగా ఉంటుంది, పని తొందరగా అవ్వదు, లేట్ అయిపోతుంది. కాబట్టి ముందు రోజే చేసుకోండి చక్కగా. నేనైతే ఇక ముందు రోజు సాయంత్రం ఇలా గుమ్మాలకి చక్కగా బొట్లు పెట్టి పసుపు రాసి గంధం అవి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి చిన్న కలశం చెంబు కూడా పెట్టుకున్నాను.
మొత్తం చక్కగా తలస్నానం చేసి వచ్చాను ఇప్పుడే. నేనైతే తలస్నానం చేసి వచ్చేసాను. ఇక రేపటి నుంచి వరలక్ష్మి వ్రతం కదా, ఇక దాని ప్రిపరేషన్స్ అన్ని నేను ముందు రోజు నుంచి చేసేసుకుంటాను. ఎందుకు అంటే మనకి ఒక్క రోజులోనే ఇదంతా కూడా అవ్వదు కదా, అందుకని నేను ముందు రోజు నైట్ నుంచే ఇవన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటాను. అలాగే ఇక పూజకు కావాల్సినవి ప్రతిదీ కూడా అన్నీ కూడా ముందుగానే నేను దగ్గర పెట్టుకొని రెడీ చేసేసుకొని పెట్టేసేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే పొద్దున్నే మళ్ళీ కుదరదు, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, ఇక అందువల్ల ఇదంతా అవ్వదని నేను చేసేసుకుంటాను. ఇక ముందుగా అయితే మీ అందరికి కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇక నేనైతే ఎలా చేసుకున్నాను మా ఇంట్లో, నేను ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం చాలా నాకు ఉన్న దాంట్లో ఆ అమ్మ నాకు కలిగించిన దాంట్లో నేనైతే చాలా సంతోషంగా చేసుకుంటానండి. ప్రతిదీ కూడా ఆ అమ్మకు శ్రద్ధతో చేసుకుంటాను. ఏది చేసినా కూడా మీరు కూడా అలాగే చేసుకోండి. ఎక్కువ ఆర్భాటాలకి పోకుండా మీకు ఉన్న దాంట్లోనే మంచిగా ఆనందంగా సంతోషంగా ఆ తల్లికైతే పూజ చేసుకోండి. నేనైతే ఇలాగే చేయాలి, ఇదే చేయాలి అని అయితే నేనైతే అస్సలు చెప్పను. ఎందుకంటే ఎవరి ఇష్టాలను బట్టి ఉంటాయి. కొంతమందికి అలంకరణలు అంటే చాలా ఇష్టము, కొంతమందికి ఇంకా ఏవేవో చేస్తూ ఉంటారు. నాకు కూడా అలంకరణ అంటే చాలా ఇష్టం అండి. నేను కూడా అమ్మనైతే అలంకరణ చేసుకుంటాను. అలాగే సపరేట్గా కూడా కింద పీఠం పెట్టేసుకొని వరలక్ష్మి అమ్మవారి ఫోటో పెట్టుకొని అయితే చేసుకుంటాను. మనకి లక్ష్ములలో అష్టలక్ష్ములు ఉంటారు కదా, ఆ అష్టలక్ష్మిలో ఒకరైతే కాదండి వరలక్ష్మి అమ్మవారు. ఆమెని మనం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే, అది కూడా ఈ శ్రావణ వరలక్ష్మి వ్రతం రోజు మాత్రమే ఆ తల్లి వ్రతం అయితే చేసుకుంటారు. కొంతమంది అయ్యగారిని పెట్టి చేసుకుంటారు, కొంతమంది కలసం. ఇక కలసం విషయానికి వచ్చేస్తే కొంతమంది ఇంట ఉంటుంది, ఉండదు. నేనైతే ఎప్పుడు కూడా కలసం పెట్టుకుంటాను, మా ఇంట్లో ఉంది కూడా.
మీరు కూడా కలశం ఉన్నా లేదా ఒకవేళ మీకు లేదు అంటే మీ పెద్దవాళ్ళు మీ ఇంట్లో ఎలా అయితే ఎప్పటి నుంచి అయితే ఎలా పాటిస్తూ వచ్చారో మీరు కూడా అలాగే ఫాలో అయిపోండి, ఇబ్బంది ఏం లేదు. నేనైతే కలశం పెట్టుకొని పూజ చేసుకుంటాను. ఆ అమ్మవారికి అయితే సపరేట్గా పీఠం పెట్టుకుంటాను. ఇంకా అలాగే మాకు రూపు తెచ్చుకున్న ఆనవాయితీ కూడా ఉందండి. నేను కూడా రూపు తెచ్చుకుంటున్నాను, రూపు తెచ్చుకున్నాను. ఇక మీరు కూడా రూపు లేదు అంటారా, చక్కగా పసుపు కొమ్ము ఉంటుంది కదా, దాన్ని చక్కగా వేసేసి ఆ అమ్మకు కలశానికి కట్టి గాజులు పువ్వులతో అలంకారం చేసేసి చక్కగా పెట్టుకొని నమస్కరించుకోండి. వరలక్ష్మి వ్రతం కథ అయితే తప్పకుండా చదువుకోండి. అలాగే తోరం కట్టుకునే విధానం కూడా ఉంటుంది. ఇక నుంచి నేనైతే ఇప్పుడు ఈ పూజ ఇదంతా ఎలా చేసుకున్నాను ఏంటి అనేది నేను మన వీడియోలో చూపిస్తాను. నేను నా వరలక్ష్మి వ్రతం ఎలా ఉంటుంది అన్న దాని గురించి మీ అందరికి కూడా చెప్తాను.
ఇక ఇవి వచ్చేసి ముందు రోజు సాయంత్రమే నేను పూజకు కావాల్సినవన్నీ కూడా అన్నీ ఒక పక్కన పెట్టేసుకొని చక్కగా వరలక్ష్మి వ్రతం కథ చదువుకోవడానికి ఒక చిన్న బుక్కు, అలాగే అరటి పళ్ళు, ఇక కొబ్బరికాయలు, పువ్వులు, తమలపాకులు, ఇంకా కలసం పెట్టుకోవడానికి కలసం చెంబు. ఇదైతే మాత్రం నేను ఈ సంవత్సరమే తీసుకున్నానండి ఈ కలసం చెంబు. అలాగే ఈ వెండి కుందులు కూడా నేను ఈ సంవత్సరం అయితే తీసుకున్నాను. ప్రతి సంవత్సరం తీసుకోవాలనుకుంటున్నాను, కానీ నాకు ఈ సంవత్సరం అయితే ఆ అమ్మ తీసుకునే భాగ్యం కలగచేసింది, నేనైతే తీసుకుంటున్నాను. ఇక ఇది వచ్చేసి వెండి కాసు అండి. అలాగే చిన్నవి వెంకటేశ్వర స్వామి వారి నామాలు ఉంటాయి. ఇంకా అలాగే లక్ష్మీదేవి విగ్రహం ఒకటి చిన్నది, దానికి ఇరువైపులా పెట్టుకోవడానికి రెండు చిన్న చిన్న ఏనుగులు. ఇక ఇది వచ్చేసి ముత్యాల దండ చిన్నది అమ్మవారికి. ఇక ఇవి వచ్చేసేసి వెండి పువ్వులు ఆ అమ్మవారికి అష్టోత్తరం అవి చదువుకోవడానికి. ఇవన్నీ కూడా అరటి పళ్ళు కానీ, తమలపాకులు కానీ, పువ్వులు, ఇంకా కొబ్బరికాయలు, అమ్మవారికి మనం సారె పెట్టుకునేటువంటి చీర, అంటే అమ్మకు ఒకటి వాయనంగా మనం అప్పచెప్పాలి ఆ చీర అనమాట. ఇది నేను వాయనం పెట్టుకున్నాను ఈ చీర. ఇదైతే ఉంది నాకు, ఇది కూడా పెట్టుకున్నాను. తర్వాత ఒక శుక్రవారం స్టిచ్చింగ్ చేసుకొని కట్టుకుందామని చెప్పి అమ్మ దగ్గర కొత్త చీర కాబట్టి పెట్టుకున్నాను ఇది కూడా. ఇక ఇవి వచ్చేసి వెండి గిన్నెలు, కుంకుమ, గంధం, అక్షతలు పెట్టుకోవడానికి. అయితే మన ఇంట్లో కుంకుమ భరణలు అందరికీ కూడా ఉంటూ ఉంటాయి కదండి. కుంకుమ భరణ ఎప్పుడైనా సరే ఏదైనా పూజలు చేసేసుకున్నాక అయిపోయాక పక్కన పెట్టేద్దాం, బీరువాలో పెడతారని అనుకున్నప్పుడు దాంట్లో ఖచ్చితంగా అయితే కుంకుమ అయితే ఉంచాకే బీరువాలో పెట్టండి. ఎందుకంటే ఖాళీగా అస్సలు ఉంచకూడదు. కుంకుమ భరణ అనేది అమ్మవారి స్వరూపం, అమ్మవారి రూపం, అది ప్రతిరూపం అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా కూడా సౌభాగ్యవతులు ఎవరైనా సరే మంచిగా ఇంట్లో సుమంగళి వాళ్ళు ఖచ్చితంగా కుంకుమనైతే అందులో ఉంచే పెట్టాలి. ఉత్తిగా ఖాళీగా అయితే అస్సలు ఖాళీగా మాత్రం అస్సలైతే ఉంచకండి. ఒకవేళ ఉంచినా ఇక నుంచి అయితే మాత్రం అస్సలు ఉంచకండి ఖాళీగా. కొంచెమైనా సరే చిటికెడు కుంకుమైనా అందులో ఉంచేసి బీరువాలో పక్కన పెట్టేసుకోండి.
ఇంకా ఇవన్నీ వచ్చేసి నేను పూజ సామాన్లు ఇవన్నీ అనమాట. ఇవి వచ్చేసి వెంకటేశ్వర స్వామి నామాలు, అమ్మవారి ప్రతిరూపం. ఇక నేను అమ్మవారిని అయితే మా ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉంది కదా, దాన్ని ఇలాగ పెట్టుకొని చక్కగా తామర గింజల దండ, అలాగే పసుపు కొమ్ముల మాల వేసేసుకొని ఆ తల్లిని అయితే ముందు ప్రతిష్టాపన చేసేసుకున్నాను. ఇక వచ్చేసి కలసం అనమాట. కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా కలసం పెట్టుకోవాల్సిందే. లేదు ప్రతినిత్యం కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళు వేరే ఉంటారు. ఇలా పూజలప్పుడు కలసం పెట్టుకునేది కూడా వేరే విధంగా ఉంటుంది. ఇలా పూజలప్పుడు కూడా చక్కగా ఇలాగ కుంకుమ బొట్లు గంధం పెట్టేసుకొని మనం పెట్టుకునేటువంటి పీఠం మీద కొంచెం 3 గుప్పెళ్ళు బియ్యం పోసేసి దాని మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసేసి ఒక తమలపాకు పెట్టేసి దాని మీద ఈ కలసం చెంబుని పెట్టుకొని చక్కగా సగం వరకు కూడా శుభ్రమైన శుద్ధ జలాన్ని పోసి అందులో పసుపు కుంకుమ అక్షితలు, ఒక పువ్వు, 2 ఇలాచీలు, అలాగే ఒక ఎండు ఖర్జూరం, కొంచెం పచ్చకర్పూరం, ఇక 1 రూపీ కాయిన్ ఒకటి వేసేసి ఇలాగ కలశానికి పెట్టుకోవడానికి ఒక కొబ్బరికాయనైతే చక్కగా తీసుకొని దానికి కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఇలాగా బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దాన్ని కలశంలాగా ఫోల్డ్ చేసుకొని కాయ వైపు దానికి కూడా ఒక చిన్న గంధం రాసేసి బొట్టు కూడా పెట్టేసుకోండి. ఇక ఆ తర్వాత మనం రూపు కానీ ఏదన్నా తీసుకొచ్చుకుంటారు కదా, ఒకవేళ రూపు తెచ్చుకునే ఆనవాయితీ కనుక ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా రూపుకి కూడా చక్కగా పూజ చేసుకొని ఈ కలశానికి కట్టుకోండి. లేదు అంటారా చిన్న పసుపు కొమ్ము ఒక పసుపు తాడుకి కట్టుకొని ఈ కలశానికి అయితే కట్టేసుకోవచ్చు, తప్పేం లేదు. ఇలాగా కలశం మామిడి ఆకులు కానీ తమలపాకులు కానీ పెట్టేసుకొని కలశం మీద కొబ్బరికాయని పెట్టుకొని నమస్కారం చేసుకొని అక్షింతలు వేసేసి నమస్కారం చేసుకోండి. నా దగ్గర ఇదిగోండి ఈ రూపు ఉంది లక్ష్మీ అమ్మవారిది. నేను చక్కగా దానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి కలశానికి అయితే పెట్టుకొని పూజ చేసేసుకున్నాను. కలశంలోకి ఖచ్చితంగా అమ్మవారిని అయితే తలుచుకొని ఆ అమ్మను ఇలాగే ఈ జలంలో ఆవాహన చేస్తున్నట్లు మనసులో అనుకుని పూజ చేసుకోవాలి. చేసుకునేటప్పుడు ఇక ముందుగా వచ్చేసి మనం పూజ చేసుకోవాలి అంటే ఆ తల్లికి ముందుగా ధ్యానం చెప్పుకోవాలి. ధ్యానం, ఆవాహనం. ఇక మెయిన్ ముందుగా అయితే మనకి గణపతి కదండి, వినాయక స్వామికి ముందుగా అయితే చక్కగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టేసుకొని 2 పువ్వులు పెట్టి అక్షంతలు వేసి ఆయనకి నమస్కారం చేసుకొని ఆ తర్వాత మనం ఈ వరలక్ష్మి అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇక అమ్మకు వచ్చేసి ఫస్ట్ ధ్యానం, ఆ తర్వాత ఆవాహన ఉంటుంది, ఆ తర్వాత సింహాసనం, అర్ఘ్యము, పాద్యము, ఆచమనీయం చేసుకుని పంచామృత స్థానాలు, శుద్ధోదక స్థానం, వస్త్రం, ఆభరణం, ఉపవీతం, గంధం, అక్షింతలు, పుష్పము.
అలా వేసి పూజ అయిపోయిన తర్వాత అదాంగ పూజ అని ఉంటుంది, అది ఖచ్చితంగా అమ్మకైతే చెయ్యాలండి. చంచలాయ నమః పాదౌ పూజయామి, చపలాయై నమః జానుని పూజయామి, పీతాంబరాయై నమః ఉరుం పూజయామి, కమలవాసిన్యై నమః కటిం పూజయామి, పద్మలాయై నమః నాభిం పూజయామి, మదనమాత్రే నమః స్తనౌ పూజయామి, కంబుకంఠే నమః కంఠం పూజయామి, సుముఖాయై నమః ముఖం పూజయామి, సునేత్రాయై నమః నేత్రానౌ పూజయామి, రమాయై నమః కర్ణౌ పూజయామి, కమలాయై నమః శిరౌ పూజయామి, శ్రీ వరలక్ష్మీ నమః సర్వాణ్యంగాని పూజయామి అని ఖచ్చితంగా అదంగ పూజ అయితే ప్రతి ఒక్కరు చేసుకోవాలి. అంతేకాదు నేనైతే మెట్టెలు తెచ్చుకున్నాను, అవి కూడా వరలక్ష్మి అమ్మవారి ముందు పెట్టుకొని చక్కగా పూజ చేసుకున్నాను. ఆ రోజే పెట్టుకున్నాను నేనైతే. మనకు ఈ వరలక్ష్మి అమ్మవారు వేరు, అలాగే లక్ష్మీ అమ్మవారు వేరండి. అష్టలక్ష్ముల్లో ఒక్క అమ్మవారు అయితే కాదండి ఈ వరలక్ష్మి అమ్మవారు, ఈమె సపరేట్ అన్నమాట. అంటే సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే మనం ఈ తల్లినైతే పూజ చేసుకుంటాము. లక్ష్మీదేవిని మనం ఎప్పుడూ కూడా పూజ చేసుకుంటాం. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఈ పూజ చేసుకున్నాక ఉద్యాపన చెప్పకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవికి మనం ఉద్యాపన చెప్పమండి. వరలక్ష్మి అమ్మకు మామూలుగా కదుపుకొని తీసేసుకోవాలి. ఇక అధాంగ పూజ అయితే అయిపోయిన తర్వాత శ్రీ వరలక్ష్మి అమ్మవారిది అష్టోత్తర శతనామావళి ఉంటుంది. అంటే లక్ష్మీ అష్టోత్తరమైన ఒకటే, అది ఇది అలా చదువుకోండి. అష్టోత్తరంతో పూజ చేసుకోండి తప్పకుండా. అష్టోత్తరం చదివిన తర్వాత మీరు ధూపము, దీపము, అలాగే మీరు నైవేద్యము, ఇంకా పానీయము, అలాగే తాంబూలం, నీరాజనం, లాస్ట్లో వచ్చేసి మంత్రపుష్పం. మీ మనసులో కోరిక అనుకొని మంత్రపుష్పం అయితే ఆ అమ్మవారి పాదాల దగ్గర వేయండి. ప్రదక్షిణం కూడా చేసుకోవాలి. ఇక ఆఖరణ నమస్కారం చేసుకోవాలి. అంతేకాదు ఇక ఇలా పూజ చేసుకున్న వాళ్ళు తప్పకుండా తోర పూజ అయితే చేసుకోవాలి. 9 ముడులతో మధ్యలో ఒక పువ్వు కానీ తమలపాకు అలా పెట్టుకొని 9 ముళ్ళు 9 పువ్వులతో కుదిరితే, లేదు అంటారా 9 ముడులు వేసేసి ఒక్కొక్క గ్రంథికి ఒక్కొక్క నామం ఉంటుంది, అది చదువుకొని తోర పూజ అయితే తప్పకుండా చేసుకోవాలి. ఈ తోర పూజ అయితే తోర పూజ చేసుకున్న తర్వాత ఆ అమ్మవారిది అక్షితలు చేతిలో పట్టుకుని అమ్మవారి శ్రీ వరలక్ష్మి అమ్మవారి వ్రత కథ ఉంటుందండి, చారుమతి అమ్మవారిది, అది తప్పకుండా చదువుకోవాలి. చేతిలో మనకి అక్షింతలు పట్టుకుని ఆ కథ చదువుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పూజ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా వరలక్ష్మి అమ్మవారిది చారుమతి కథ ఉంటుంది, అదైతే తప్పకుండా చదువుకోండి. మీకు వీలుంటే ఇంకా అష్టలక్ష్మి స్తోత్రాలు లేదా మహాలక్ష్మి అష్టకం ఇలా ఉంటాయి కదా అమ్మవారి నామాలతో, అవైనా చదువుకోవచ్చు మీకు మీ వీలును బట్టి అన్నమాట.
ఇక ప్రతి ఒక్కరు కూడా అందరూ చక్కగా సంతోషంగా మనస్ఫూర్తిగా ఆ వరలక్ష్మి అమ్మవారి వ్రతం చేసుకున్నారని కోరుకుంటున్నాను. ఈ వారం కుదరని వారు రేపు వచ్చే మళ్ళీ శుక్రవారం చేసుకోవచ్చు, ఇంకొక వారమైనా చేసుకోవచ్చు, తప్పేమీ లేదండి. మనకి ఎప్పుడు కుదిరితే ఆ వారం తప్పకుండా చేసుకోవచ్చు. కాకపోతే వరలక్ష్మి అమ్మవారి వ్రతం అనగానే పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం మాత్రం చేస్తారు. మీకు కుదరని పక్షంలో శుక్రవారం ఏ శుక్రవారం అయినా చేసుకోండి, ఎలాంటి అభ్యంతరము లేదు. చక్కగా సంతోషంగా మనస్ఫూర్తిగా ఆ తల్లిని ప్రార్థించుకోండి, చక్కగా సంతోషంగా పూజ చేసుకోండి. ఎలాంటి అనుమానాలు అపోహలకి వెళ్లకుండా మీ ఇంట్లో ఉన్న పద్ధతులతో చక్కగా అయితే పూజ చేసుకోండి మనస్ఫూర్తిగా అయితే అమ్మకైతే. ఇక వాయనం పెడతాం కదా మనకు అమ్మవారికి, మనకి ఇష్టమైనవన్నీ పెట్టొచ్చండి ఆ అమ్మవారికి. ఆ అమ్మవారు మనలాగే కదా, చక్కగా పూజ చేసుకున్నట్టు మనం కూడా మంచిగా రెడీ అయిపోయి ఆ తల్లికి పూజ చేసుకుంటాం కదా నిండుగా. ఆ అమ్మకు కూడా ఇలాగే వాయనం పెడతాం కదా, ఆ చీర ఉంటుంది కదండి, ఆ చీర మీకు కుదిరితే ఆ రోజు సాయంత్రమే కట్టుకునే విధంగా చూడండి, ఒక్కసారైనా కట్టుకోండి. సాయంత్రం దీపారాధన చేసేటప్పుడు ఆ చీర కట్టుకొని ఆ అమ్మకైతే చక్కగా పూజ చేసుకోండి. ఇక ఆ తర్వాత మీ భర్తతో ఇలాగా చారుమతి కథ వింటారు కదా, విన్న తర్వాత అక్షితలు వేసేసుకొని మీరు కొన్ని నెత్తి మీద వేసుకొని మీ తల మీద కూడా అమ్మ దగ్గర వేసేసిన తర్వాత మీ భర్తతో తప్పకుండా ఆశీర్వాదం అయితే తీసుకోండి, కాళ్ళకు మొక్కుకొని. అలాగే నేనైతే చాలా బాగా జరుపుకున్నాను ఈ వరలక్ష్మి వ్రతం అయితే. నా వీడియో ఎలా ఉందో ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.